ఆదిక్షేత్రం నారస వెల్లిల వెలసి మోక్షం ముని ఆది నారాయణ విశ్వం ములో సకల విశ్వజీవులకు ఆరోగ్యమిచ్చేటి నారాయణ ఆదిక్షేత్రం బై నారస వెల్లిల వెలసి మోక్షం చేటి ఆది నారాయణ पुद्दुन्न सूर्यो पोन्न पूाया जामु न पूला जाजिपूलाछाया पोद्दुन्न सूर्यो पोन्नपुछाया ज्यामू वेला लो न पूला जाजिपूलाछाया गडिय कुछाया लो पाडि कातुलतो గణియపూజాయలో పసుడి కాంతులతో లోకములు తిరిగేటి లోకబాంధవుడా ఆది క్షేత్రం వై నారస వెన్నెల వెలసి మోక్షం మునిచ్చేటి ఆది నారాయణ సంక్రాంతి నాడు కూడి కూడిపాల పొంగుళ్ళు నీకు అర్పితురు సంక్రాంతి నాడు మగుమలందరూ కూడిపాల పొంగుల్లో నీకు రథ రథసప్తమి నాడు రతనాల రథమెక్కి రథసప్తమి నాడు రథనాల రథమెక్కి లోకాలు రక్షించు బాలభాస్కరుడా ఆది క్షేత్రం పైన రస వెల్లు వెలసి మోక్షం మునిచ్చేటి ఆదిణ సప్తాశ్వములతో సంతరించుచునీ శ్వేతాశ్వములతో సూర్యనారాయణ సప్తాశ్వములతో సంతరించుచునీ శ్వేతాశ్వములతో సూర్యనారాయణ సర్వమంగళము సర్వమాంగల్యము సర్వమంగళము సర్వమాంగల్యము సతతము నిన్నే కోరదము తండ్రి ఆది క్షేత్రం వైనా రస వెల్లిలో వెలసి మోక్షం ఆది నారాయణ ർഘ്യപദി ചി ആശിസുലിച്ഛുനു ആദി നാരായണ അരുണോദയമു വാർഘ്യപാദി ചി ആശിസ്സുച്ചുനു ആദി നാരായണ ആദിവാര മുനാട് ആദിത്യഹൃദയമു ആദി ఆదిక్షేత్రం బై నారస వెల్లిలో వెలసి మోక్షం ముని చేటి ఆది నారాయణ విశ్వంభులో సకల విశ్వజీవులకు చేటి ఆది నారాయణ ఆది క్షేత్రం బై నారస వెల్లిలో వెలసి మోక్షం ముని చేటి ఆది నారాయణ